Hello all, ఈ వీడియోలో నేను మీకు ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయే టేస్టీ tomato bath ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. టేస్టీగా రావడం కోసం కొన్ని టిప్స్ కూడా చెప్పడం జరిగింది. First of all, welcome to my channel Priyas arts and vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అన్ని నోటిఫికేషన్స్ మీ ఫోన్కి వచ్చేస్తాయి. దీనికోసం మనం ముందు ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పుల్ని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పులు అనేవి ఆప్షనల్ అండి, ఉప్మాలోకి కా నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత జీడిపప్పుల్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి అవి చిటపటలాడిన తర్వాత సన్నని అల్లం తరుగు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకులు, అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఆనియన్ కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, tomato bath అంటే కలరే కదా, దానికోసం మనము పసుపునైతే యాడ్ చేయాలి. ఇలా పసుపు వేసి ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. tomato bath మొత్తంలో కారానికి పచ్చిమిర్చే కాబట్టి చూసుకొని వేసుకోండి. నా దగ్గర ఉన్న పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉన్నాయని రెండే వేశాను. ఇప్పుడు ఇక మీ వెజిటేబుల్స్ చాయిస్ అన్నమాట. క్యారెట్, పొటాటో కంపల్సరీ వేసుకోవచ్చు. ఇంకా వంకాయ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. బీన్స్, బఠానీలు కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. One by one vegetables add చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. క్యారెట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బంగాళదుంపలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారెట్, పొటాటోస్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను వెజిటేబుల్స్కి తగినట్టుగా. కొంచెం సాల్ట్ వేసి ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ వెజిటేబుల్ మిశ్రమంని ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే ఇవన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టొమాటో, ఇదే ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ టొమాటోని వేసి ఇది బాగా మ్యాష్ అయిపోయి బాగా కుక్ అయిపోయేలాగా మనము బాగా ఫ్రై చేసుకొని కుక్ చేసుకోవాలి.
ఇలా ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకుంటే వెజిటేబుల్స్ అనేవి బాగా స్టీమ్ అవుతాయి. ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టి ఓపెన్ చేస్తే టొమాటో అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో అకేషనల్గా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే వెజిటేబుల్స్ అనేవి మాడిపోతాయి. ఇలా ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని కలుపుకుంటూ బాగా స్టీమ్ చేసుకొని ఒకసారి మనము గరిటెతో ప్రెస్ చేసి చూసామంటే అది కట్ అయిపోయింది పొటాటో క్యారెట్ అంటే ఇంకా మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వ అయితే ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఉప్మా అనేది సాఫ్ట్గా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వస్తుంది. నేను వన్ గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మీకు క్వాంటిటీకి తగినట్టు చూసి యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అనేది బాగా బాయిల్ వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ముందు వెజిటేబుల్స్లో కూడా వేసాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా కలుపుకుంటూ దీంట్లో మనం తీసి పెట్టుకున్న upma రవ్వను కూడా యాడ్ చేయాలి. upma ravva కొంతమంది Bombay ravva అని కూడా అంటారు. ఇది వేసిన తర్వాత మనము కలుపుతూనే ఉండాలి, లేదంటే upma ravva అనేది లంప్స్గా ఫామ్ అయిపోతుంది. ఉప్మా టేస్ట్గా అస్సలు ఉండదు. ఇలా బాగా కలుపుకునే లోపే ఉప్మా అనేది గట్టిగా అయిపోతుంది. ఇది మనకి ఇలా జారుగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు కొంచెం గట్టిగా అయినా పర్వాలేదు అనుకుంటే ఇంకొంచెం సేపు మనం ఇలా కలుపుకుంటే ఉప్మా అనేది కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు మనము దీనిపైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ మీ చాయిస్ని బట్టి యాడ్ చేసుకోండి. అప్పుడే ఉప్మా అనేది మరీ గట్టిగా అయిపోకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన tomato bath రెడీ అయిపోయినట్లే. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ డిన్నర్ టైంలో కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కొంచెం నిమ్మరసం పిండుకొని కూడా తినేయొచ్చు. ఇది ఏ చట్నీతో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Stay tuned to my channel for more videos and recipes.